Government of Andhra Pradesh mee Bhoomi అనే ఒక వెబ్సైట్ని లాంచ్ చేసింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు రైతులకి లేదంటే మన భూమి ఏదైనా ఉన్నా, మనకు పొలాలు ఏమైనా ఉన్నా అంటే కావాల్సిన అడంగల్ లేదంటే వన్ బి ఫారాలు అవన్నీ మనం ఆన్లైన్లోనే చూసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. ఇక్కడ మీకు సపోజ్ అడంగల్ కావాలంటే ఈ ఆప్షన్లోకి వెళ్ళండి, మీ అడంగల్ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ మీరు రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి మనకి, అవేంటో చూద్దాం. ఇన్ కేస్ మీకు సర్వే నెంబర్ కనుక తెలిస్తే మీరు జిల్లా సెలెక్ట్ చేసుకొని, తర్వాత మండలం సెలెక్ట్ చేసుకొని, తర్వాత గ్రామం సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సర్వే నెంబర్ ఇస్తే, సర్వే నెంబర్ ఇచ్చేసిన తర్వాత ఈ కోడ్ ఈ ఈ ఫీల్డ్లోకి ఎంటర్ చేసి క్లిక్ చేస్తే మీకు మీ భూమి యొక్క డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఏమేమి వస్తాయంటే భూమి ఎంత, ఏ సర్వే నెంబరు, ఎవరి పేరు మీద ఉంది, మిగతా డీటెయిల్స్ అన్నీ వస్తాయి. భూమికి, ఆ పొలము, ఆ భూమికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ. అలాగే మీకు సర్వే నెంబర్ తెలియకుండా ఒక ఖాతా నెంబరే తెలిస్తే ఆ ఖాతా నెంబర్ కూడా ఇచ్చి మనం ఇక్కడ వెతుకు వెతకవచ్చు. దానికి కూడా సేమ్ ఇక్కడ జిల్లా, మండలం, గ్రామం సెలెక్ట్ చేసుకొని ఖాతా నెంబర్ ఇవ్వాలి. ఖాతా నెంబర్ ఇచ్చి ఈ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత క్లిక్ చేస్తే మనకు ఆ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అలాగే మనకు ఆధార్ నెంబర్ ఉన్న ఆ ఆధార్ నెంబర్ ద్వారా కూడా ఆ ఆధార్ పేరుతో ఏమేం పొలాలు, bhoomi records ఉన్నాయో అవన్నీ ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే ఆధార్ నెంబర్ లేకపోతే మన పట్టదారుని పేరు, అంటే మన పేరు ఇచ్చి పేరు సెలెక్ట్ చేసుకొని కూడా భూమి యొక్క వివరాలు చూడవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఒక పేరు సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత సెవెన్ ఎయిట్ ఇక్కడ నెంబర్స్ ఎంటర్ చేస్తున్నాను, seven eight seven eight nine. తర్వాత క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేశాక అన్నం అన్యం రామకృష్ణ అనే అతని పేరు మీద ఉన్న డీటెయిల్స్ వచ్చినాయి. ఇక్కడ నేను సర్వే నెంబర్ మీద క్లిక్ చేస్తే నాకు ఆ భూమి యొక్క, ఆ పొలం యొక్క వివరాలన్నీ వస్తాయి. శిస్తు ఎప్పుడు కట్టారు, ఎంత పొలం ఉంది, ఆ ఖాతాలో మొత్తం విస్తీర్ణం ఎంత, వీళ్ళ పేరు మీద మిగతా భూమి ఎవరెవరి పేరు మీద ఉంది, అది ఎలాగొచ్చింది, కొన్నారా లేదంటే పేరెంట్స్ నుంచి, తల్లిదండ్రుల నుంచి వచ్చిందా, మిగతా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఈ విధంగా మీరు మీ భూమి గవర్నమెంట్ వెబ్సైట్స్ గవర్నమెంట్ దగ్గర కరెక్ట్గా ఉందా లేదో ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే మీకు వన్ బి ఫారాలు లేదంటే గ్రామం యొక్క వన్ బి ఫారం కావాలన్నా ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే మనకు గ్రామ పట్టాలు కావాలన్నా విలేజ్ మ్యాప్స్ అన్నీ కూడా ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత మీ ఆధార్ ఆధార్ నెంబర్ని లింక్ కూడా చేయొచ్చు మీకు ఉన్న పేరుతోటి. Thank you.